ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వర్షాకాలంలో మనకు ఎక్కువగా సీజనల్ వ్యాధులు అనేటివి వస్తాయి కనుక ఈ సీజనల్ వ్యాధుల బారిన మనం పడకుండా ఉండడానికై తగు జాగ్రత్తలు తీసుకోవాలని మీకు తెలియజెప్పడానికి రావడం జరిగింది. మరి ఈ వర్షాకాలంలో ఎక్కువగా ఈగల కాలం, దోమల కాలం అని అంటుంటారు కనుక ఈ ఈగల దోమల బారిన మనం పడకుండా ఉండాలంటే మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే, మన పరిసరాలన్నీ ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మన ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారం ఉండకుండా చూసుకోవాలి. మన ఇంటి పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. డెటాల్ వాటర్తో గాని, లేకపోతే మనము బ్లీచింగ్ పౌడర్తో గాని వాటర్లో కలుపుకొని మన ఇంటిని శుభ్రపరచుకుంటే ఈగలు దోమలు అనేటివి రాకుండా ఉంటాయి. మరి ఈగలు అనేటివి మనం తినే ఆహారం మీద వాలితే ఈ కాలంలో మనకు వాంతులు విరోచనాలు అయ్యే పరిస్థితి ఉంటది. మరి వాంతులు విరోచనాలు అయినట్లయితే మనిషిలో ఉన్నటువంటి గ్లూకోజ్ లెవెల్స్ అనేటివి డౌన్ అయ్యి మనం హాస్పిటల్ పోతే వెంటనే మనకు డాక్టర్ చెకప్ చేసి మన బాడీ డిహైడ్రేషన్ అయింది, వెంటనే వీరికి చికిత్స అందించాలని గ్లూకోజ్లు పెడతారు. అలాగే దోమలు కుట్టడం వల్ల ఈ రోజులలో విష జ్వరాలు వస్తున్నాయి. విష జ్వరాలు అంటే డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి జ్వరాలు వచ్చి మనం ఒక ప్రైవేట్ దవాఖానలో పోతే ఆ దవాఖానలో మనకు బ్లడ్ టెస్టులు చేసిన తర్వాత అది డెంగ్యూ పాజిటివ్ అని నిర్ధారణ అయినట్లయితే వెంటనే మనల్ని ఐసీయూలో ఉంచి మనకు చికిత్స అందిస్తారు. దానికి సుమారుగా ఐసీయూలో ఒక్కో హాస్పిటల్ ఒక్కో తీరు మనకు ఫీజులు వేస్తుంటారు. కావున 50 రూపాయలు మనకు ఖర్చు అయ్యే ప్రమాదం ఉన్నది కనుక మనం కేవలం ఒక 10 రూపాయల బ్లీచింగ్ పౌడర్ తీసుకొని, ఒక డెటాల్ బాటల్ తీసుకొని మనము నీళ్ళల్లో కలుపుకొని మన ఇంటి పరిసరాల పరిశుభ్రత కొరకు వాడినట్లయితే ఎలాంటి మన వ్యాధులు సోకాయని సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మన ఇంటి ముంగట డ్రైనేజ్ ఉంటది. ఆ డ్రైనేజీలో మనము మిగిలిన చెత్త చెదారం, మిగిలినటువంటి అన్నాలు కూరలు అందులో వేస్తాం, ప్లాస్టిక్ కవర్లు వేస్తాం, చెత్తలు వేస్తాం. అట్లయితే అక్కడ మోరిలో వాటర్ అనేది ఆగిపోయి అక్కడ కూడా ఈగలు దోమలు అనేటి ఎక్కువగా వృద్ధి చెంది మనల్ని కుట్టడంతో జ్వరాలు వచ్చే ప్రమాదం ఉంటది. కావున ఈ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలని తెలియజెప్పడం కొరకు రావడం జరిగింది. ఈ విషయాల పట్ల మంచి పాటను వినిపించాల్సిందిగా మిత్రుడు రాజేందర్ను కోరుతున్నాం.
శుభ్రం చేయ ప్రతినబూనుదాము, సీజనల్ వ్యాధితో చితికిన బతుకులు వెలుగు నింపుదాము.
సీజనల్ వ్యాధుల చితికిన బతుకుల వెలుగు నింపుదాము. సీజనల్ వ్యాధుల చితికిన బతుకుల వెలుగు నింపుదాము.
మన ఇంటికి ఇచ్చిన బుట్టల్లోనే చెత్తను వేద్దాము.
ఇంటికి ఇచ్చిన బుట్టల్లోనే చెత్తను వేద్దాము.
ముందుగా వచ్చే మనము ఎండగట్టుదాము, మనము ఎండగట్టుదాము.
పరిసరాలను శుభ్రం చేయ ప్రతిన పూనుదాము. సీజనల్ వ్యాధుల చితికిన బతుకుల వెలుగు నింపుదాము. సీజనల్ వ్యాధుల చితికిన బతుకుల వెలుగు నింపుదాము.
చినుకు పడగానే సీజనల్ వ్యాధులు చిక్కులు పెడతాయి, గత్తరచ్చి మన గ్రామాలలో గావర పెడతాయి.
గద్దరచ్చి మన గ్రామాలలో గాబర పెడతాయి. గద్దరచ్చి మన గ్రామాలలో గాబర పెడతాయి.
గరీబు బ్రతుకుల ప్రాణాలను చిదిమే వేస్తుంది.
గరీబు బతుకుల ప్రాణాలను చిదిమే వేస్తుంది.
చిన్న పెద్ద తేడా లేక అందరికొస్తుంది, అది ఆగం చేస్తుంది.
పరిసరాలను శుభ్రం చేయ ప్రతిన పూనుదాము. సీజనల్ వ్యాధుల చితికిన బతుకుల వెలుగు నింపుదాము. సీజనల్ వ్యాధుల చితికిన బతుకుల వెలుగు నింపుదాము.
అడ్డమైన రోగాలొచ్చి ఆగమాయ బ్రతుకు, చీటికి మాటికి చేతులు కడగక తింటే నీ ఖర్చు.
చీటికి మాటికి చేతులు కడగక తింటే నీకొచ్చు. చీటికి మాటికి చేతులు కడగక తింటే నీకొచ్చు.
తాప తాపకు చేతులు కడిగి శుభ్రంగా ఉందాము,
తాప తాపకు చేతులు కడిగి శుభ్రంగా ఉందాము.
చల్లని గాలిని వీచే చెట్టును మనం పెంచుదాము, ఇక మనం పెంచుదాము.
పరిసరాలను శుభ్రం చేయ ప్రతిన పూనుదాము. సీజనల్ వ్యాధుల చితికిన బతుకుల వెలుగు నింపుదాము. సీజనల్ వ్యాధుల చితికిన బతుకుల వెలుగు నింపుదాము.
సీజనల్ వ్యాధితో చితికిన బతుకులు వెలుగు నింపుదాము.
ఈ వర్షాకాలంలో మనం ఎప్పటికప్పుడు మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే మనకు ఎలాంటి సీజనల్ వ్యాధులు వ్యాపించకుండా ఉంటాయని మీకు తెలియజేస్తున్నాం. మరి ఈగలు దోమలు అనేటి మనము చూస్తలేమా చేస్తలేమా అని అనుకోవద్దు. దయచేసి ఈగలు అనేటి మనకు వాంతులు విరోచనాలు వచ్చే ప్రమాదం ఉంటే మనం తినే ఆహారం మీద వాలినట్లయితే, అలాగే దోమలు కుట్టడంతో డెంగ్యూ మలేరియా లాంటి జ్వరాలు విష జ్వరాలు వచ్చే ప్రమాదం ఉంటది. కనుక ఎప్పటికప్పుడు మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మన ఇంటి ముంగట ఉన్నటువంటి డ్రైనేజీ కూడా ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనము మన ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారం అనేది ఏది కూడా ఉంచుకోకుండా ఎప్పటికప్పుడు శుభ్రపరచుకుంటే అందరం కూడా ఆరోగ్యంగా ఉంటామని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ముఖ్య విషయం ఏంటంటే ఇప్పుడు ఈ డ్రగ్స్ గంజాయి అనేది గ్రామ గ్రామాలలో కూడా వస్తున్నది. ఈ డ్రగ్స్ గంజాయి వల్ల చాలా ప్రమాదకరం. ఎందుకంటే మనం చూస్తాం గ్రామాలలో వెనకటి నుంచి కళ్ళు గాని, గుడుంబ గాని, బీర్లు గాని, విస్కీలు గాని, సిగరెట్లు, బీడీలు అనేటివి ఉండే. ఇప్పుడు డ్రగ్స్, గంజాయి అనేది కూడా వస్తుంది. ఈ డ్రగ్స్, గంజాయి అనేది ఒకప్పుడు పెద్ద పెద్ద పట్టణాలలో ఉండేది. అంటే హైదరాబాద్ లో గాని, బెంగళూరులో గాని, చెన్నైలో గాని, బాంబేలో గాని, ఇట్లాంటి నగరాల్లోనే ఈ డ్రగ్స్, గంజాయి అనేది ఉండేది. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే ఇది మన గ్రామాల్లో మన పిల్లలకు కూడా అలవాటు అయ్యే పరిస్థితి వచ్చింది. ఈ డ్రగ్స్, గంజాయి తీసుకున్న పిల్లలు ఏం చేస్తారంటే వాడు ఏదికైనా వెనుకాడడు, లొల్లులు కొట్లాటలు పెట్టుకుంటారు. తాగిన తర్వాత, డ్రగ్స్ తీసుకున్న తర్వాత మన తల్లిని చూడడు, తండ్రిని చూడడు, ఏదైనా కూడా మనపై లొల్లిలు చేస్తారు, వాళ్ళు మర్డర్లు చేస్తారు, మానభంగాలు చేస్తారు. మరి అట్లాంటి పరిస్థితి ఏర్పడుతుంది. పిల్లల భవిష్యత్తు కూడా నాశనం అయ్యే ప్రమాదం ఉంటది. కనుక మన పిల్లలను మరి ఇక్కడ చదువుకున్నప్పటికీ మనం ఎప్పటికప్పుడు వాళ్ళని పరిశీలించాలి. వీడు చదువుతున్నాడా, చదువుతలేడా, వీడికి ఏమన్నా అలవాట్లు ఏర్పడ్డాయా, ఎట్లా ఉన్నాడని గమనించాలి. అదే మన పిల్లలు ఉన్నత చదువుల కొరకు హైదరాబాదు, బెంగళూరు ఎటన్నా పంపించినట్లయితే రోజువారీగా ఫోన్లు చేసి క్షేమ సమాచారం కనుక్కోవాలి. వాడు ఏ కాలేజీలో చదువుతుండో ఆ కాలేజీలో కూడా వాడి ప్రవర్తన ఎట్లా ఉందో తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ డ్రగ్స్, గంజాయి అనే మహమ్మారి అలవాటున పడినట్లయితే వాడిని బయటికి తీసుకురావడం చాలా కష్టమవుతుంది. అది మనం ముందే పసిగట్టినట్లయితే మనం వాడిని మాన్పించే అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఈ డ్రగ్స్, గంజాయి అనేది చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఈ డ్రగ్స్, గంజాయి తీసుకున్న వాడు ఒక 50-60 సంవత్సరాలు బతుకుతాడన్న నమ్మకం ఉండదు. ఎప్పుడు కూడా ఏమైతుందో తెలియదు. కనుక దయచేసి డ్రగ్స్, గంజాయి మాయన మన పిల్లల్ని పడకుండా చూసుకోవాలని తెలియజేసుకుంటూ ఈ డ్రగ్స్, గంజాయి పైన ఒక మంచి పాటను వినిపించాల్సిందిగా మా మిత్రుడు మల్లిక్ తేజను కోరుతున్నాను.
పెడదారి బట్టి యువత చెడు బాట నెల్లుతుంది. పెడదారి బట్టి యువత చెడు బాట నెల్లుతుంది. పెడచెవిన పెట్టి భవిత నట్టేట మునుగుతుంది. పెడచెవిన పెట్టి భవిత నట్టేట మునుగుతుంది. సిన్న సిన్న పోరగాళ్ళే సన్న సన్న సూదులతో, సిన్న సిన్న పోరగాళ్ళే సన్న సన్న సూదులతో, నెత్తురుల మత్తు కలిపి మంటల్ల కాలుతుండ్రు, మైకముల దూలుతుండ్రు. పెడదారి బట్టి యువత చెడు బాట నెల్లుతుంది. పెడచెవిన పెట్టి భవిత నట్టేట మునుగుతుంది. ఓ సదువుకునే తమ్మ, ఓ సదువుకునే తమ్మ, ఎదిగేటి లేత కొమ్మ, ఓ సదువుకునే తమ్మ, ఎదిగేటి లేత కొమ్మ. సారస్వతి చెల్లెమ్మ, సారస్వతి చెల్లెమ్మ, సక్కాటి పూల రెమ్మ, సారస్వతి ఈ డ్రగ్స్ మాయలోన పడకు చిన్న వయసులోన, ఈ డ్రగ్స్ మాయలో అందాల జీవితాన్ని అంగాడి చేసుకోకు, అగ్గీల పోసుకోకు. పెడదారి బట్టి సిరిమొలక మిసాలోడ, సిరిమొలక మిసాలోడ, ఓ రేపటి మనగాడ, సిరిమొలక మిసాలోడ. సిగురాకు లాంటి గుండెకు, సిగురాకు లాంటి గుండెకు సీత్రాలు ఒడుసుకోకు, సిగురాకు లాంటి గుండెకు సీత్రాలు ఒడుసుకోకు. ఆ ముక్కుతోటి పీల్చే విషమత్తు నిన్ను గాల్చే, ఆ ముక్కుతోటి పీల్చే విషమత్తు నిన్ను గాల్చే. అర నిమిషపు ఆనందం నీ ఆయుషునే కూల్చే. పెడదారి బట్టి యువత చెడు బాట నెల్లుతుంది, పెడచెవిన పెట్టి భవిత నట్టేట మునుగుతుంది. పెడదారి బట్టి యువత చెడు బాట నెల్లుతుంది, పెడచెవిన పెట్టి భవిత నట్టేట మునుగుతుంది.
పెద్దలారా, మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, ఈ వర్షాకాలంలో మీరందరూ కూడా మరి చెత్త చెదారాన్ని రోడ్ల పైన వేయొద్దు, మోర్లో వేయొద్దు. తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి చెత్త బండికే ఇవ్వాలి. మన చదువుకునే పిల్లలు ఎక్కడున్నా కూడా వారి అలవాట్లు ఎట్లా ఉన్నాయి, వారి నడక ఎట్లా ఉన్నది అనేది గమనించుకొని చెడు బాటనే వెళ్ళవద్దంటూ మా మల్లిక్ పాడినటువంటి పాటను మీరు విన్నారు. దయచేసి మన పిల్లలకు అలాంటి అలవాట్లు అయితే చాలా ప్రమాదకరం. వాడిని మంచిగా చదివించి వాడిని డాక్టర్ను, ఇంజనీర్ను, ఐఏఎస్, ఐపీఎస్ చేద్దాం మన పిల్లలని మీరు కాయకష్టం చేసి లక్షల రూపాయలు పెట్టి చదివిపిస్తే వాడు గిన దబ్బన డ్రగ్స్ కు, గంజాయికి బానిస అయితే మాత్రం వాడు చదువుకొని గొప్పోడు అవుడు దేవుడెరుగు కానీ మీ చేతికి అందకుండా పోతాడు. కనుక దయచేసి దీని పట్ల కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ యువతకు కూడా తెలియజేస్తున్నాం, మీ బంగారం లాంటి భవిష్యత్తు నాశనం చేసుకోవద్దు, ఈ డ్రగ్స్ గంజాయి బానిస కావద్దని సందర్భంగా తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించినటువంటి గౌరవ సెక్రటరీ గారికి మరియు మన ఈ చల్గల్ వడ్డెర కాలనీ ప్రజలందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.